అధికారంలో ఉన్నప్పుడే కాదు, అధికారం పోయిన తర్వాత కూడా మంత్రులుగా పనిచేసిన వారు జగన్ పరువు తీస్తున్నారా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవునని చెప్పక తప్పదు. మంత్రులేంటి ఇలా ఉండకూడదనే విషయాన్ని జగన్ కేబినెట్ జనాలకు బహుచక్కగా చెప్పింది. అందుకే జగన్ టీంలో ఆయనతో పాటు పెద్దిరెడ్డి మినహా మిగతా మంత్రి మండలి అంతా ఓడిపోయింది. మంత్రులుగా పనిచేసి మరీ ఓడిపోయారంటే వారి హయాంలో రాష్ట్రానికే కాదు, సొంత నియోజకవర్గాలకి కూడా ఏ మాత్రం మేలు జరిగిందో అర్థం చేసుకోవచ్చు. పోనీ అధికారం పోయిన తర్వాత అయినా తప్పులు తెలుసుకొని జగన్ ముందుకి వచ్చారా అంటే అది లేదు. ఇప్పుడు మరింత కామెడీ మొదలు పెట్టారు. అందరికంటే ముందు అందరికంటే ఎక్కువ కామెడీ చేసి జగన్ని అబాసుపాలు చేస్తున్న వారు మాజీ జలవనరుల శాఖ మంత్రి ambati rambabu. జగన్ హయాంలో జలవనరుల శాఖ మంత్రిగా తొలి విడత పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ కాలమంతా కేవలం సవాళ్లతోనే సరిపెట్టారు. అదిగో పోలవరం పూర్తి చేస్తాం, ఇదిగో పోలవరం పూర్తి చేస్తామంటూ డెడ్ లైన్లు పెట్టి మరీ నవ్వుల పాలయ్యారు. ఆ తర్వాత ambati rambabu ఆ ప్లేస్ లోకి వచ్చారు. పోలవరం కట్టేది మేమే, నీళ్లు వదిలిపెట్టేది మేమేనంటూ ఆయన మరింతగా రెచ్చిపోయారు. తీరా పోలవరం పూర్తి కాలేదు సరికదా, ఎప్పటికి పూర్తవుతుందో కూడా వైసీపీ నేతలు చెప్పలేని పరిస్థితికి వచ్చేశారు. ఈలోగా ఎన్నికలు వచ్చాయి. జనం కేవలం బటన్ నొక్కటాన్ని మాత్రమే గుర్తు పెట్టుకుంటారు అనేది జగన్ ఆలోచన. అందుకే ఆయన పోలవరం పట్టించుకోలేదు. అసలు జనాలకి పోలవరం ప్రాజెక్టుతో అవసరం కూడా లేదనుకున్నారు జగన్. అందుకే ఆ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయలేకపోవటాన్ని తన తప్పుగా ఆయన ఒప్పుకోలేదు. కానీ జనం మాత్రం రాజధాని పోలవరం నిర్మాణాన్ని చాలా సీరియస్ గానే తీసుకున్నారు. అందుకే కేవలం జగన్ కి పదకొండు మార్కులే వేశారు. ఇటీవల chandrababu పోలవరం సందర్శనకు వెళ్లి జగన్ పై నిందలు వేశారు. జగన్ వల్లే ప్రాజెక్టు ఆలస్యమైందని, రివర్స్ టెండరింగ్ పేరుతో సర్వనాశనం చేశారని, మరో నాలుగేళ్ల తర్వాతే పోలవరం పూర్తయ్యేలా ఉందని అన్నారు chandrababu. ఆ వెంటనే వైసీపీ నుంచి మాజీ మంత్రి అంబటి రంగంలోకి దిగారు. chandrababu చెప్పడం ఏంటి, పోలవరం పూర్తి కాదని తాను ఇంతకు ముందే చెప్పానన్నారు. చంద్రబాబుపై నిందలు వేసే క్రమంలో అంబటి ఆణిముత్యాల్లాంటి మాటలు వదిలి అడ్డంగా బుక్కయ్యారు. polavaram project విషయంలో చంద్రబాబుకి కౌంటర్ ఇచ్చేందుకు ప్రెస్ మీట్ పెట్టిన ambati rambabu అసలు ఆ ప్రాజెక్టు ఎవరికి అర్థం కాని బ్రహ్మ పదార్థం అన్నారు. ఎవరికి అర్థం కాదని తాను అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నారంటే అది తనకు కూడా అర్థం కాలేదు కాబట్టి అని అన్నారు అంబటి. అందుకే ఆ ప్రాజెక్టు పూర్తి కాదని తాను ఇదివరకే చెప్పానన్నారు ఆయన. ఇప్పుడు chandrababu కొత్తగా చెప్పేదేం లేదని, అది పూర్తి కాదని తాను అంతకు ముందే చెప్పానని స్టేట్మెంట్ కూడా ఇచ్చారు.
నారా chandrababu naidu గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కాబట్టి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చి చెప్పాలని భావంతో వచ్చాను. ఇంకొక మాట చెప్తున్నా, వెరీ వెరీ కాంప్లికేటెడ్ ఏది ఈ polavaram project అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి. ఏంటి అంత అర్థం కాదని గట్టిగా చెబుతున్నారంటే నాకు అర్థం కాలేదు కాబట్టి. నేను అనేక సార్లు విజిట్ చేసి, స్టడీ చేసి, అనేక మంది అడ్వైజర్తో మాట్లాడిన తర్వాత నేను నిర్ణయం తీసుకున్నా, ఇది ఇప్పుడు పూర్తయ్యేది కాదు అని చెప్పిన మొదటి వ్యక్తిని నేను. ఇవాళ chandrababu naidu గారు అదే చెప్తున్నాడు కదా, కొత్త విషయం చెప్తున్నాడు చెప్పండి, నాకు అర్థం కాలేదు.
అధికారంలో ఉన్నప్పుడు పోలవరం గురించి ambati rambabu ఇంత ఇదిగా ఎప్పుడూ ప్రెస్ మీట్ పెట్టలేదు. ఏదో తూతూ మంత్రంగా polavaram project దగ్గరికి వెళ్ళొచ్చారు కానీ దాని గురించి ఆయనకు అవగాహనే లేదనే విషయం ఇప్పుడు ఆయన మాటల ద్వారానే తెలుస్తోంది. మరి పూర్తి కాదని తెలిసినప్పుడు అధికారంలో ఉండగా ఆ విషయాన్ని ఆయన ఎందుకు ఒప్పుకోలేదు అనేదే అసలు ప్రశ్న. పోలవరం పూర్తి కాదనుకున్నప్పుడు దాన్ని తామే పూర్తి చేస్తాం, తమ హయాంలో చెప్తామని గొప్పలు చెప్పుకోవటం ఎందుకని ప్రశ్నిస్తున్నారు ప్రజలు. మొత్తానికి ambati rambabu పోలవరం గురించి తన అవగాహన లేమిని మీడియా ముందు ఒప్పుకున్నారు. తనకి పోలవరం గురించి ఏమీ తెలియదని చెప్పారు. ఇలాంటి మంత్రులంతా జగన్ పరువు తీస్తున్నారు అని బాధపడుతున్నారు సగటు వైసీపీ కార్యకర్తలు. అసలు జగన్ హయాంలో ఏ మంత్రికి వారి శాఖపై పట్టులేదు. ఆ మాటకొస్తే తమ శాఖల ప్రోగ్రెస్ గురించి ఎప్పుడూ మంత్రులు ప్రెస్ మీట్ పెట్టి ఎరగరు. chandrababu pawan kalyan ని తిట్టేందుకు మాత్రమే వారు ప్రెస్ మీట్లు పెట్టేవారు. chandrababu ని అవహేళన చేస్తూ pawan kalyan ని ప్యాకేజీ స్టార్ అని పిలుస్తూ జగన్ ని సంతృప్తి పరిచేవారు అప్పటి మంత్రులు. అంబటి కూడా అందుకు మినహాయింపు కాదు. అందుకే ఇప్పుడు పోలవరం అర్థం కాని సబ్జెక్ట్ అని ఆయన ఒప్పుకున్నారు. తన తెలివితేటలతో పాటు తనకు ఆ పదవి ఇచ్చిన జగన్ తెలివితేటల్ని కూడా పూర్తిగా బయట పెట్టారు అంబటి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.